బిందుప్రియ జైస్వాల్ బాసా మిసెస్ ఇండియా తెలంగాణ NRI category విజేత 2025గా ప్రైడ్ ఆఫ్ నేషన్ క్రౌన్ను గెలుచుకున్నారు. మిసెస్ ఇండియా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ గ్రాండ్ ఫైనల్ ఈవెంట్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ టైటిల్ను గెలుచుకొని తన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈరోజు నిజామాబాద్లోని ముబారక్ నగర్ ఆలంబన ఆశ్రమంలో వృద్ధుల మధ్య ఆశీర్వాదాలు తీసుకుంటూ ఆనందాన్ని వ్యక్తపరిచారు. పదే విధముగా వారికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బిందుప్రియ బాసా మిసెస్ ఇండియా తెలంగాణ టైటిల్ విజేత ఆనందాన్ని పంచుకున్నారు. అలాగే మునుముందు కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని వారు ఎంతోగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు. తన తల్లి భూమి అయిన తెలంగాణకు సేవ చేయాలనే ఉద్దేశంతో సామాజిక సేవా కార్యక్రమాలకు ఈ వేదిక ద్వారా మద్దతుగా నిలబడ్డాన్ని సంకల్పించానన్నారు. ఈ విజయం తన ఒక్కరిది కాకుండా తన మాతృభూమి అయిన భారతదేశానిది, తన రాష్ట్రానిది, మరి తనకు అండగా నిలిచిన కుటుంబ సభ్యులు, స్నేహితులందరికీ చెందిందిగా బిందుప్రియ భావించారు.
ఈ అందరి ఆశీస్సులు తీసుకొని వాళ్ళతో మాట్లాడడం వలన నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇలానే ముందు కంటిన్యూ అయితే ఇంకా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో అలా ఆపర్చునిటీ దొరికితే ఇంకో 1 ఇయర్ తర్వాత తప్పకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆలోచన భావిస్తున్నాను. ఇంకా మరియు మా మిసెస్ ఇండియా తెలంగాణ ప్లాట్ఫామ్ గురించి కొద్దిగా బ్యాక్గ్రౌండ్ ఇవ్వాలి అంటే దాని రీజనల్ డైరెక్టర్ మమతా త్రివేది గారు. ఇది వివాహిత మహిళలకు తన ప్రతిభను ప్రదర్శించడానికి అండ్ ఉమెన్ ఎంపవర్ కొరకు ప్రోత్సహిస్తారు. మళ్ళీ మల్టీ అంటే ఇలాంటి కమ్యూనిటీస్కి, గుడ్ కాజెస్కి కూడా వాళ్ళు చాలా మోటివేట్ చేస్తూ ఉంటారు. అలా ఎంపవర్మెంట్ ఇస్తూ ఉంటారు అన్నట్టు ఉమెన్కి, అండర్ ప్రివిలేజ్ కిడ్స్కి, ప్లస్ వృద్ధులకు అందరికీ. సో ఇలా నేను ఇక్కడ స్టార్ట్ చేశాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు. ప్లస్ ఈ చైర్మన్ గారు నాకు ఇక్కడ ఆపర్చునిటీ ఇచ్చి ఈ సేవ చేసే ఛాన్స్ దొరికించినందుకు. మా కుటుంబము అందరూ వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి
మోడీ.
ఆలంబన చైర్మన్ రుక్మారెడ్డి.
రుక్మారెడ్డి గారు ఇంకా ఆయన వస్తారు.
ఆలంబన చైర్మన్ రుక్మారెడ్డి గారు ఈ ఆపర్చునిటీ క్రియేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
రుక్మారెడ్డి.
ఫస్ట్ నేను మన తెలంగాణలోనే సేవ స్టార్ట్ చేయాలి అనుకున్నాను. This is a golden opportunity. అన్నగారు వెంకట్రాజు బాసా ప్లస్ ఈ చైర్మన్ గారు
కానీ ఇంకో దానికి మాట్లాడుతున్నాం.
తను వెంకట్రెడ్డి, మీరు
రుక్మారెడ్డి.
రుక్మారెడ్డి గారు.
రుక్మారెడ్డి గారు ఈ ఆపర్చునిటీ క్రియేట్ చేయడం వలన ఇంత సేవ చేయగలిగాను. నాకు ఈరోజు వాళ్ళ ఆశీస్సులను తీసుకోవడం వలన చాలా సంతోషంగా ఉంది. ఇది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది, ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి సేవలు చేయాలి అని ఇక్కడ మన తెలంగాణలో గ్రామంలో. ఓకే.